హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఫామ్ వీడియో అండి. చాలా రోజుల తర్వాత ఇలా లాంగ్ వీడియో తీస్తున్నాను. చామంతి మొక్కలు, చామంతి పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇంకా ఇలాంటివి 2-3 కలర్స్ కూడా మన ఫామ్లో ఉన్నాయండి, చూపిస్తాను. ఇంక ఇది ఇంటి ముందండి. ఇంటి ముందు అటు సైడ్ అంటే ఫామ్కి స్టార్టింగ్ ఎంట్రన్స్ నుంచి కాకుండా అటు సైడు మన పోర్షన్ సైడు ఇంటి ముందంతా అలంకరణకి ఇవన్నీ పెట్టాం కదా. చూడండి అన్ని మొగ్గలు పూలు పూతతో చాలా అంటే చాలా అందంగా ఉందండి. చూడండి ఇదంతా మెట్లుకి అటు ఇటు చాలా అందం కోసం అని పెట్టాం కదండి, అలంకరణ కోసం చాలా బాగా సెట్ అయిపోయాయి. ఇదేమో రాధా మనోహరం, ఇదేమో డెజర్ట్ రోజ్ అంటారు కదండి, అడేనియం. ఇవన్నీ కూడా మనం వేసిన మొక్కలన్నీ కూడా సెట్ అయ్యాయి. ఇదేమో గ్రాఫ్టెడ్ అడేనియం అండి. ఇదేమో ముద్దగా వస్తుంది, ముద్ద పువ్వు ఒక సైడు, ఒక సైడ్ ఏమో రేఖతోటి ఉంటుంది. ఇదేమో పింక్ ఎల్లో, ఇదేమో only pink white normal variety అన్నమాట. చూడండి ఇంక ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్కి వస్తే ఇది గార్లిక్ వైన్ అండి. ఇదంతా కూడా సెట్ అయిపోయింది. ఇంక ఇది ఒక ఇగ్జోరా ప్లాంట్ రెడ్ కలర్ అండి. ఇంక ఇవన్నీ కూడా మనం నాటినవన్నీ కూడా ఓకే సెట్ అయిపోయాయి అన్నమాట. ఇంకా తీగ వస్తుంది. ఇదంతా కూడా పూతతో చిగుర్లతో బాగా ఇప్పుడు ఎండాకాలం బాగా వస్తాయి కదండి, అలా పైకి అల్లుకుపోతుంది ఇంటికి ముందు. ఇంక ఇది ఇంటి వెనకాలండి. ఆల్ టైమ్ మునగేసాం కదా లైట్ వెయిట్ టెర్రస్ గార్డెన్ నుంచి, అక్కడి నుంచి వచ్చిన దాంట్లోంచి చూడండి పూత ఫస్ట్ టైం వచ్చింది తీసేసాను. ఇది సెకండ్ టైం అన్నమాట. దాంట్లో కాయలు కూడా స్టార్ట్ అవుతున్నాయండి, పూతలోంచి కాయ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇదంతా పత్తి అండి, పత్తి గింజలు అవన్నీ అలా ట్రాన్స్ప్లాంట్ చేయకుండా అలా ఉంచేసాము. ఇదేమో పింక్ స్వీట్ పొటాటో అండి. ఇదంతా ఇలా స్ప్రెడ్ అవుతుంది. ఇంక ఇక అరటి పిలకలు అక్కడి నుంచి తెచ్చి నాటాం కదా, వాటి అప్డేట్ అండి. ఇంక ఇక్కడంతా ఇదిగోండి కొన్ని 2 మునగ మొక్కలు సెట్ అయ్యాయండి. అంటే 5 వేస్తే 2 బతికాయని చెప్పాము, చూపించాం కదా, అవి అన్నమాట. ఇది ఇంక ఇటు బాత్రూమ్కి ఇంటికి మధ్యలో స్పేస్ ఉంటే ఈ మొక్కలన్నీ వేసాం కదా, ఇవన్నీ కూడా ఓకే సెట్ అయిపోయాయి. ఇంక ఇటు సైడ్ వస్తే ఈ స్పైడర్ ప్లాంట్స్ ఇవన్నీ పాములు రాకుండా తెల్ల ఈశ్వరి మొక్క ఇవన్నీ స్పైడర్ ప్లాంట్ ఇంట్లోంచి తీసుకొని వెళ్ళాం కదండి. చాలా బాగా సెట్ అయిపోయాయండి. ఇదైతే చూడండి ఇంక ఇవన్నీ ఇది రబ్బర్ ప్లాంట్ అండి. ఇంక దీనికి ఇటు సైడ్ కార్నర్లో డెకరేషన్ ప్లాంట్ అండి, దీని పేరైతే నాకు తెలీదు. ఇంక ఇక్కడ టమాటా నార్లు పెట్టాం కదండి, అప్పుడు 2 మంత్స్ బ్యాక్ పెట్టాం కదా, నార్లు తెచ్చి స్వప్నతో నాటిచ్చాను కదండి. అవి మొక్కలు చూడండి ఫుల్గా కాయలతోటైతే ఉన్నాయి. ఇది ఒక అప్డేట్ అండి. మొత్తం అయితే కాయలతోటే ఉన్నాయండి. చూడండి పూత కాత ఫుల్ ఉంది. టమాటా మొక్కలు ఇవన్నీ 20 వేస్తే ఒక 10 బాగా ఉన్నాయండి. ఆ 10 మళ్ళీ ఇంకొక ఇంక ఇది చెట్టు బెండ అండి, ఇంకొకటి ముదిరిపోయిందని అలా ఉంచేసాము.
ఇంకొకటేమో బాగానే ఉందని తీసాను. ఇంక ఇది ఎర్ర కాడల కరివేపాకండి, మేము కలగూరగంప నుంచి తెచ్చాం కదా. ఇంక ఇవన్నీ మిర్చి ప్లాంట్ లాస్ట్ వీక్ వచ్చి నాటాం కదా అవి. ఓకే, మిర్చి ప్లాంట్స్ కూడా ఒక 6-7 మొక్కలు ఓకే సెట్ అయిపోయాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇంకొక సైడ్ అండి, ఇవి కూడా అమ్మ వేరే పక్క పొలంలో టమాటా నారు ఒక కాయపడి ఫుల్గా నారులు వచ్చి ఉన్నాయని చెప్పి అక్కడి నుంచి తెచ్చి నాటింది. చూడండి ఎంత పూత కాత ఉందో. ఇవన్నీ ఒక 10 డేస్లో మనకి హార్వెస్ట్ రూపంలో వస్తాయండి. 10 డేస్లో హార్వెస్ట్లు ఫామ్ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు టమాటాలు. ఇంక ఇదంతా చిన్న కరివేపాకులు మీకు ఫస్ట్ చూపించాం కదండి. చూడండి మంచిగా చిగుర్లతోటి బాగా ఉంది. నేను చామంతి మొక్కలు ఇంకొక 2 కలర్స్ చూపిస్తాను అన్నాను కదా, చూడండి పైన ఎండిపోతున్నా కానీ సీజన్ అయిపోయేసరికి మళ్ళీ కింద నుంచి ఫ్రెష్గా చిగుర్లు పెట్టుకొని వస్తాయండి భూమిలోంచి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ ఎండిపోయినవన్నీ తీయాలి, ఇంకా అమ్మ వాళ్ళకి తెలియదు కాబట్టి తీయలేదనుకుంటా చెప్పి వెళ్తాను. ఇంకా అందులోనే వేసేసాను. ఇంక ఇది కూడా చిన్న ఆకులు కరివేపాకులు చూడండి, ఇది కూడా బాగా చిగుర్లతో స్టార్ట్ అయింది. అంటే మనకి భూమిలోకి సెట్ అయిపోయినట్టు అర్థం అన్నమాట. ఇంకా ఇదిగోండి, ఇది ఇంకొకటి మెరూన్ కలరు ఎల్లో కలరు రెండు మిక్సింగ్ అలా పెట్టేసి తీసుకొని వచ్చాను కదండి. ఆ మొక్కలు చూడండి కింద నుంచి ఎంత బాగా చిగుర్లు వస్తున్నాయో. అవి మనం చాలా నెక్స్ట్ సీజన్కి చాలా ప్లాంట్స్ చేసుకోవచ్చండి. ఇది వట్టి వేరు మొక్క అండి. ఇదేమో yellow colour Mexican sunflower plant. ఇంకిటు మనం లెఫ్ట్ సైడు మన తమ్మకాయలు సొరకాయ పాదు వచ్చేసింది కదండి. ఇవి పాలినేట్ అవ్వక వేస్ట్ అయిపోతున్నాయండి. ఇంక ఈసారి హార్వెస్ట్లో చాలా అంటే చాలా తక్కువ, అంటే అసలు లేవనే చెప్పుకోవాలి. ఇది చెట్టు చెమ్మండి, 2 రకాల చెమ్మలు పెట్టాను కదా, ఇదొకటి ఇదొకటి అండి. చూడండి ఇవన్నీ పల్లీలు పెట్టాం కదా మీకు 1.5 మంత్ బ్యాక్ పల్లీలు పెట్టాను కదా, వాటి తాలూకా జర్మినేషన్ అనమాట. ఇంక ఇవన్నీ ఏంటంటే గోంగూర, తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర అన్నీ సీడ్స్ వచ్చినాయండి. ఇంకా తీసేసి అక్కడే వేస్తున్నాను. ఇంకా మళ్ళీ అవే వాటికయ్యే పుట్టి మళ్ళీ గోంగూర హార్వెస్ట్కి వస్తుందని నేను అలా అక్కడే వేసేసాను. ఇంక ఇదండి, ఇది మొక్క కొమ్మతో పెట్టానండి. చూడండి ఎంత బాగా డెవలప్ అయ్యి కింద నుంచి ఎలా వచ్చాయో. దీన్ని సెంటు మల్లి అంటారండి. ఇది చాలా రేర్, కానీ ఇప్పుడు దొరుకుతున్నాయిలేండి, ప్రతి నర్సరీలో దొరుకుతున్నాయి. చాలా అంటే చాలా స్మెల్ వస్తాయండి పూలు పూసిన స్టార్టింగ్లో. ఇంక ఇది గులాబీ మొక్క అండి. ఇంక ఇదంతా కూడా బెండ మొక్కలండి. బెండ మొక్కలు అయితే అమ్మ వాళ్ళు నేను అటు టూర్కి వెళ్ళినప్పుడు ఫుల్ పూత వచ్చేసిందంట, వాళ్ళకి తెలియక ఉంచేశారు. అది చిన్న మొక్కకి చెట్టు పూతుండేసరికి అది చెట్టు ఎదగకుండా అలా ఉండిపోయిందనమాట. ఇవేమో 2 చిక్కుడుకాయలు వచ్చాయి. ఇంక ఇక్కడ అండి మనకి ఇవి దానిమ్మకాయలండి. చూడండి, దానిమ్మకాయలు కూడా స్టార్ట్ అయినాయి. భగవా దానిమ్మ అని తెప్పించాను కదా, అవి స్టార్ట్ అయ్యాయి. ఇవి కూడా ఒక 10 డేస్కి మనం హార్వెస్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుంచి దానిమ్మ పక్కన ఇది స్ట్రాబెర్రీ జామ్ అండి. స్ట్రాబెర్రీ జామ ఇది చెట్టు. ఇంకా దానికి ఫస్ట్ టైం వచ్చిన పూత వచ్చి రాలిపోయింది ఇటు ఇంటి ముందుకు అనమాట. ఇదేమో మహాగని మొక్కలు రెండు వేసాను కదండి, అందులో ఒకటి. ఇదేమో మనీలా చెర్రీ అండి. మన టెర్రస్ గార్డెన్లో బార్బడోస్ చెర్రీ చూసారు కదా, ఇది మనీలా చెర్రీ ఫుల్ పూతతో ఉందండి. స్టార్ట్ అవుతుంది మనకి, ఎంత సైజులో వస్తాయో. ఇంకా నెక్స్ట్ ఇది నాగ్పూర్ కమలా మొక్క అండి. ఇది కొంచెం కలర్ వచ్చిందని హార్వెస్ట్ చేశానండి, కాకపోతే ఇంకొన్ని రోజులు ఉంచాలంట. ఇంక ఇదేమో అవకాడో మొక్క అండి, ఫుల్ చిగుర్లతో బాగానే ఉంది హెల్దీగా. ఇంక ఇది నాటు ఉసిరండి, ఉసిరి చెట్టు. ఇంక ఇది వాక్కాయ మొక్క అండి, వీటికి కూడా చిగుర్లు చూడండి. అంటే నేను ఇప్పుడు ఇదంతా అప్డేటెడ్ వీడియో అనమాట, ఎందుకంటే నేను నాటినవి అన్నీ కూడా బతికి మంచిగా భూమిలోకి సెట్ అయ్యి ఇప్పుడు మనకి పూత కాత స్టార్ట్ అయిందండి. ఇదిగోండి జామ పూత. ఇంక ఇది కూడా జామకాయలు మొత్తం చిగుర్లతో ఉంది చూడండి. అది నేను చూపించేది అదే అనమాట ఫామ్లో. ఇంక ఇది ఆల్ స్పైస్ మొక్క. ఇదేమో జామ మొక్క అండి. ఇది నార్మల్ నాటు జామ చూడండి, ఫుల్ పూతతో ఉంది చూడండి, కాయలు కూడా ఉన్నాయి. ఇంక ఇవన్నీ కొబ్బరి మొక్కలండి. ఒకటేమో ఒక్క మొక్క ఉంది, కాకపోతే మన భైరవ ఉంది కదా, అది మొత్తం పీకేస్తుందంట. ఇది ఫాల్సా మొక్క అండి. ఫాల్సా ఫ్రూట్ బ్లాక్ కలర్లో వస్తుంది, చాలా హెల్త్కి మంచిదంట అది. ఇది బార్బిడస్ చెర్రీ మన మిద్దె పైన ఉన్నది తెచ్చి ఇక్కడ వేసాం కదా, అది కూడా మంచి చిగుర్లతో ఉంది. ఇంకా మొత్తము అసలు ఎంత అంటే ప్రతి చెట్టు పూతతోటి ఉందండి. ఈరోజైతే మొత్తం పూతనే చూపిస్తున్నానండి, ఎందుకంటే పూత పిందెలు కూడా స్టార్ట్ అయ్యాయి కొన్ని మొక్కలకి. ఇదేమో సపోటా మొక్క అండి, కాకపోతే ఇది ఏ సపోటా అనేది నేను గుర్తులేదు. చూడండి సపోటా 2 రకాలు తెప్పించాను, ఇది ఏ టైపు నాకు ఐడియా లేదు, కాయ వచ్చాక చూడాల్సిందే. ఇంక ఇదంతా పూతనండి, మొత్తం మామిడి పిందెలైతే పూతతో ఉంది. ఇదైతే సింధూరం మొక్క అండి. ఇదైతే 2 సార్లు తీసి మళ్ళీ పక్కన నాటాల్సి వచ్చింది. ఓకే, అది కూడా సెట్ అయిపోయింది. ఇది బాలాజీ నిమ్మ అండి. ఇక్కడ నేనేం తీస్తున్నానంటే ఇది ఎండిపోయినాయి తీసేయాలన్నమాట, వీటికి ఎండు తెగులు బాగా వస్తుంది. ఇదేమో రుద్రాక్ష మొక్క అండి. లాస్ట్ 10 డేస్ బ్యాక్ వచ్చి నాటేసి వెళ్ళామండి. ఇదొకటి. ఇదేమో స్వీట్ లైమ్.
ఇదంతా ఇంకా మామిడి మొక్కలు. మామిడి మొక్కలు అయితే చాలా ఉన్నాయండి. ఇప్పుడే నాన్న నీళ్లు పట్టారనమాట. చూడండి పిందెలు. శివరాత్రికి శివలింగం అంతా పిందెలు వస్తాయి అనేది నమ్ముతారు కదా, అలా శివలింగాలంతే ఉన్నాయండి. ఇంకా 4 రోజుల్లో శివరాత్రి ఉంది. చూడండి అంత పింద అన్నమాట, పూత పింద. ఇంక ఇవంతా అది లక్ష్మణ ఫలం అండి. మొత్తము లక్ష్మణ ఫలము. ఇది నార్మల్గా సీతాఫలము. వీటికైతే పూత చూడండి పిందెలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. మనకు హార్వెస్ట్ వచ్చాకే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అయితే చెప్పగలమండి. నేనైతే లక్ష్మణ ఫలం అనుకుంటున్నా, ఇంకా కాయ వచ్చాక చూసి చెప్పడమే. చూడండి ఎంత బాగుందో అసలు. ఇంక ఇక్కడైతే 2 రకాల బొప్పాయి మొక్కలు వేసాం కదండి. 4 మొక్కలు వేస్తే 3 బతుకున్నాయి. కానీ దీనికి ఒకదానికైతే పూత రాలేదు, రెండిటికైతే కాయలు కూడా పడ్డాయండి. చూడండి ఇదొక టైప్ అండి, ఇదొక రకం బొప్పాయి మొక్క. బొప్పాయిల మొక్కలు 4 వేస్తే 3 బతికాయండి. మూడిట్లో కూడా రెండిటికే పూత పిందెలతో ఉందండి. ఇంక ఇదిగోండి మునగ కొమ్మలు గుచ్చాము, వాటికైతే ఆకులు బాగా స్టార్ట్ అయ్యాయి చూడండి పూత. ఇంక ఇదంతా కొబ్బరి మొక్కలండి. ఇవన్నీ భైరవ పీకేసింది. ఇది ఒక టైపు, ఒక రకం మా బొప్పాయికాయ చూడండి. ఇంకొక 10 డేస్లో అయితే మనకి హార్వెస్ట్లు అయితే బాగా వస్తాయండి. ఇంక ఇది రెడ్ చింత మొక్క అండి. అది కూడా హెల్త్ బెనిఫిట్స్, కలర్ వాటిల్లో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయని మేము పనసలో రెడ్ తెప్పించాము, చింతలో రెడ్ తెప్పించాము, ఇంకా ఉసిరిక చెట్టులో కూడా రెడ్ తెప్పించానండి. ఇంకా ఇదేంటి, ఇది నేరేడు మొక్క అండి. నేరేడు మొక్కల్లో కూడా 2, ఒకటి వైట్ నేరేడు, ఒకటేమో అల్ల నేరేడు, 2 తెప్పించాము.
ఇంక ఇక్కడ 3 రకాల అరటి చెట్లు ఉన్నాయండి. ఇంకా వీటికి పూత కాత ఏం స్టార్ట్ అవ్వలేదు. ఈ ట్యాంక్ ఏం చూపిస్తున్నానంటే చూడండి ఎంత నీట్గా పెట్టుకుంటుందో అమ్మ. వాళ్ళే దిగి కడుక్కుంటారంటండి ట్యాంక్లో నిచ్చెన వేసుకొని. కానీ ఈ వయసులో అలా చేసుకోవడం అంటే గ్రేటే అని నేను అనుకుంటాను. ఇంకా ఇక్కడ చెర్రీ టమాటా అండి. ఒక్క చిన్న పిలక తీసుకొని వెళ్ళి అక్కడ కుండీలో వెళ్ళిపోయింది, పొరపాటున వెళ్ళింది అనమాట. ఇప్పుడు మన బిల్డింగ్లో మన టెర్రస్ గార్డెన్లో ఉన్న చెర్రీ టమాటా అండి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. చూడండి ఎంత పైకి ఎంత బాగా అసలు ఒక్కొక్క కొమ్మ ఎలా కట్టిందో అమ్మ కట్టిందంట. చూడండి అసలు ఒక చెట్టు మాదిరిలాగా అయిపోయింది. ఇంక ఈరోజు ఏంటంటే అవి రెండు అవి రెండు వచ్చాయండి. ఇది ఏదో పెద్ద హార్వెస్ట్ చూపించేంత హార్వెస్ట్ కాదు, మేము ఊరకనే వెళ్ళామండి. ఇంకా చాలా పని అయితే ఉంది, అది కూడా చేయాలండి. నెక్స్ట్ వీక్ వెళ్ళినప్పుడు నేనేమేం పని చేస్తాననేది కూడా మీకు చూపిస్తాను. కొంచెం హార్వెస్ట్లు రావచ్చు. ఇదంతా కూడా పూతతో ఉందండి. ఇది ఒక నిమ్మ టైప్, నిమ్మ రకంలో ఒకటి. ఇది కొంచెం ఎల్లో వచ్చిందని నేను తీసేసానండి, చూడాలి. ఇంక ఇది ఇంకొక మామిడి మొక్క అండి. దీనికి
గోల్డెన్ మ్యాంగో అండి. చూడండి వీటికి పిందెలు ఎంత బాగా వచ్చాయో పడ్డాయో. గోల్డెన్ మ్యాంగో ఇది అమ్మ నాన్న ఇద్దరు కలిసి వేశారు కదా, ఆ మొక్క అండి. ప్లాంటేషన్ వీడియోలో చూపించాను కదా, అదండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. నాకైతే ఇది అసలు ఎలా ఉంటుందో తిని చూడాలి అని ఆశలాగా ఉందండి. ఇంక ఇక్కడ నాగ్పూర్ కమలా అండి. చూడండి ఇవి కూడా ఫుల్గా పూతలతో కాయలతో ఉన్నాయండి. ఇది అలా పట్టుకోగానే తునిగిపోయిందండి, చేతిలోకి వచ్చేసింది. ఇంక ఇలాంటిదే ఇంకొకటి ఉందండి, కొంచెం ఎల్లో కలర్ వచ్చిందని ఇది కూడా తీసేసాను. చూద్దాం ఇంటికి వెళ్ళాక ఎలా ఉంటుందా అని అనేసి చూస్తే కొంచెం కాకపోతే రసం రాలేదు, ఇంకా బాగా పండాలని అర్థమైందనమాట. ఇంకా నెక్స్ట్ ఇది నేరేడు మొక్క అండి, ఇంకొక నేరేడు మొక్క. ఇంక ఇది అంజీర్ మొక్క అండి. ఇంక ఈ రెండు. ఇంక ఇది ఈరోజు చూపించినవన్నీ కూడా అప్డేటే అనుకోవాలండి. హార్వెస్ట్లు ఈ వీక్ ఏం లేవు. కాకపోతే నేను అప్డేట్ కూడా ఎందుకు చూపిస్తున్నానంటే మనం పెట్టిన మొక్కలన్నీ కూడా ఉన్నాయా, మంచిగా ఉన్నాయా లేదా అనేది తెలుసుకోవడం కోసమే ఈ వీడియో అండి. ఇంకా లైట్గా కొన్ని చిక్కుడుకాయలు, కొన్ని 2 కాకరకాయలు అలా వచ్చాయండి. అలా లైట్గా హార్వెస్ట్ చేసుకొని అయితే 1 అవర్లో ఈ పని చేసుకొని వెళ్ళానండి. ఇంకా నెక్స్ట్ వీక్ వెళ్ళినప్పుడు కొంచెం బాగా హార్వెస్ట్లు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకింతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye అండి.